హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, నేను చూపిస్తున్నది ఏంటంటే చూసారా, జగ్గు, గ్లాసులు, ట్రే చూపిస్తున్నానండి. ఇది దేనికి అని అనుకుంటారేమో, అంటే మనకి పూజకి, హిందువులకి అలానే కాకుండా క్రిస్టియన్ కూడా ఉపయోగపడే నేను వీడియో అయితే చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఇది ఏంటంటే చర్చిలో థర్టీ ఫస్ట్ నైట్ సంస్కరణ అది ఇచ్చినప్పుడు ఇది గ్లాసులో ద్రాక్షరసం ఇస్తారండి. దానికోసం అని చెప్పేసి నేను ఇది వీడియో చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే ఒక కస్టమర్ పట్టుకెళ్ళారన్నమాట, దానికోసం అని చెప్పేసి నేను ఇది వీడియో చేస్తే బాగుంటుంది కదా, క్రిస్టియన్స్కి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను చేసి చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే చర్చిలో అది మనం ఇవ్వాలి అని అనుకున్నవారు కొంతమంది అయితే చర్చిలో ఇవ్వాలని అనుకుంటారు కదండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. దానికోసం చేసి చూపిస్తున్నాను నేను. ఇలా మనకి ట్రే వచ్చి హాఫ్ కిలో అండి. ఇలా గ్లాసులు ఒక్కొక్క గ్లాస్ వచ్చి మనకి six point seven, six point five అలాగా వస్తాయండి ఇది ఒక్కొక్క గ్లాసుని. ఇలా మొత్తం ఒక్కొక్కరు అంటే మన వాళ్ళకి చర్చిలో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి మనకి తీసుకుని ఇలాగ చర్చిలో గిఫ్ట్ కింద ఇస్తారన్నమాట. వీళ్ళైతే మన కస్టమర్ అయితే తీసుకెళ్లారండి, ఒక వన్ ఫిఫ్టీ గ్లాసులు తీసుకెళ్లారు. దానికోసమని చెప్పేసి నేను మీకు వీడియో చేసి చూపిస్తున్నానండి. ఎవరికన్నా మన ఎవరన్నా ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ క్రిస్టియన్స్ వాళ్ళు ఉంటే వీడియో చూస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదండి, దానికోసమని చెప్పేసి నేను ఇది వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది ఒక గ్లాస్ వచ్చి మనకి అది సిక్స్ పాయింట్ ఫైవ్ అలా చెప్పాను కదండి, అలా పడుతుంది అనమాట. ఇందులో కొంచెం పెద్దవి కూడా తీసుకోవచ్చు, టెన్ గ్రామ్స్ ఉంటాయి. ఆల్రెడీ మన ఛానల్లో మీకు టెన్ గ్రామ్స్ గ్లాస్ వీడియో చూపించాను కదండి, టెన్ గ్రామ్స్ కూడా తీసుకోవచ్చు. ఇవి అయితే వాళ్ళు సిక్స్ గ్రామ్స్ తీసుకున్నారన్నమాట, అంటే ఎక్కువ కదండి, దానికోసం అని చెప్పేసి సిక్స్ గ్రామ్స్ తీసుకున్నారన్నమాట. మన దగ్గర అన్నీ కూడా ఉంటాయండి, హిందువులుగానే కాదండి క్రిస్టియన్స్కి సంబంధించి అన్నీ కూడా ఉంటాయి. ఏంటంటే క్యాండిల్స్ వెలిగించుకుంటారు కదండి క్రిస్టియన్స్, వాళ్ళకి కూడా అలాంటివి కూడా ఉంటాయి. ఫ్రేమ్స్ ఉంటాయండి, జీసస్వి ఫ్రేమ్స్ ఉంటాయి. ఫ్రేమ్ వచ్చి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి మనకి స్టార్టింగ్ ఉంటుందండి. జీసస్లోని ఎయిటీ ఫైవ్ నుంచి మనకి ఎంత ఉంటుందంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా జీసస్వి ఫ్రేమ్లు ఉంటాయన్నమాట. చూసారా ఎంత బాగున్నదో, అన్నీ సర్దేశాను చూసారండి. ఇలాగా మొత్తం ట్రే నిండా ఇలాగా గ్లాసులు పెట్టి సెట్ పెట్టి మనకి చర్చిలో వాళ్ళు ఇస్తారన్నమాట అండి, ద్రాక్షరసం వేసిస్తారు. ఇదిగోండి మొత్తం అంతా ఇలా ఫుల్గాని ఇలాగే ఒకవైపునైతే గ్లాసులు పెట్టి ఒకవైపుని ఇలాగ బ్రెడ్ అది పెడతారు పెడతారండి. దానికోసమని చెప్పేసి సగం ఓపెన్గా ప్లేస్ ఉంచేసి అలా పెడతారు, అందుకే ట్రే తీసుకుంటారు. కానీ నేను ఇలా మీకు ఫుల్గా పెట్టి చూపించానండి, అసలు ఎలా ఉంటుంది అన్నట్టుగా ఫుల్గా పెట్టాను. ఇది చూసారా జగ్గుమాట.
జగ్గు కూడా తీసుకున్నారండి వాళ్ళు కస్టమర్. ఈ జగ్గులో ద్రాక్షరసం వేస్తారండి. ద్రాక్షరసం వేసి ఇలా గ్లాసుల్లో పోస్తారన్నమాట. ఇది వచ్చి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. అంటే హాఫ్ కిలోకి తక్కువ మాట. అంటే చిన్నదండి. చిన్న చిన్న దాంట్లోనే కొంచెం పెద్దగా కనిపించింది అన్నమాట మనకి. ఇది ఈ కరెక్ట్గా ఈ ట్రేకి గ్లాసులకి అలా సెట్ అవుతుంది. ఇంకా చూసారా, ఇలాగా పోయడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. ఇలా సర్ది ఇలాగా ఇందులో ద్రాక్షరసం వేసి ఇలా పోస్తారన్నమాట అండి. ఒక ఇద్దరు ముగ్గురు అయితే మనకి కస్టమర్లు తీసుకెళ్లారండి. మనం ఏంటంటే వీళ్ళు ఇది తీసుకెళ్తున్నప్పుడే నాకు అనిపించింది అన్నమాట, ఇది వీడియో చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి మీకు ఇది వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట అండి. చూసారా, బాగుంది కదండి. అలాగే మీకు ఏదన్నా జీసస్కి సంబంధించినవి ఏమన్నా కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఫ్రేమ్స్ కానీ ఏమన్నా క్యాండిల్స్ వెలిగించుకునేవి కానీ మీకు ఏదన్నా కావాలంటే నాకు కామెంట్ చేసినట్లయితే నేను తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తానండి. ఇలా మనకి ఇది అమౌంట్ అయితే చాలా అవుతుందండి. చెప్పాను కదా మీకు జగ్గు వచ్చి హాఫ్ కిలో అని చెప్పేసి. ఇవన్నీ కూడా మీకు గ్లాసులో ఒక్కొక్కటి సిక్స్ గ్రామ్స్ అలాగే మనకి ఎన్ని అయితే అన్నీ తీసుకోవచ్చు అండి. చూసారా, బాగున్నాయి కదండి. మొత్తం అంతా ఇలా పెడితే సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చూడండి గ్లాసులు ఎలా కనిపిస్తున్నాయో. మన వీడియో మీకు నచ్చిందండి? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరన్నా ఉన్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఉంటానండి. లైక్ చేయడం మర్చిపోకండి.